నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మరొక కొత్త రూల్ అయితే వచ్చింది. వివరాల్లోకి వెళితే కువైట్లో ఎవరైనా సరే కానీ లైసెన్సు లేకుండా కువైట్ లోపల లేదా బయట స్థానిక లేదా విదేశీ కరెన్సీలను కొనుగోలు చేయడం, అమ్మడం, మార్పిడి చేయడం లేదా బదిలీ చేయడంలో నిమగ్నమై ఉన్న ఏ వ్యక్తికైనా సరే కానీ 6 నెలల వరకు జైలు శిక్ష, 3000 దినార్ల వరకు జరిమానా ఉంటుంది. అలాగే నేర తీవ్రతను బట్టి రెండింటిని ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పేసి కువైట్ అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే కానీ బ్లాక్ మార్కెట్ అనేది రోజు రోజుకి ఎక్కువైపోతూ ఉంది. వాళ్ళు డబ్బు మనీ ఎక్స్చేంజ్ చేసేదానికి వాళ్ళ దగ్గర లైసెన్స్ ఉండదు, ఏమీ ఉండదు. డబ్బులైతే డైరెక్ట్గా వెళ్ళి తీసుకొని అలాగే వాళ్ళ యొక్క అకౌంట్లకైతే బదిలీలు చేస్తూ ఉంటారు. లైసెన్స్ లేకుండా ఇలా చేస్తే కానీ 3000 దినార్ల వరకు జరిమానా, 6 నెలలు జైలు శిక్ష అని చెప్పేసి, అలాగే ఎవరైనా సరే కానీ ప్రైవేటు చట్టపరమైన సంస్థల కోసం ఎవరైనా పనిచేస్తూ ఉన్న సంస్థలు, కంపెనీలు ఏవైతే ఉన్నాయో లైసెన్స్ లేకుండా డబ్బులు బదిలీ చేస్తూ ఉంటాయి కదా, అటువంటి వాటికి 5000 నుంచి 20,000 దినార్ల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి, ఉల్లంఘనలకు పాల్పడడానికి ఉపయోగించిన సంస్థ లేదా ఆ యొక్క శాఖను మూసివేస్తామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అధికారిక లైసెన్స్ పొందకుండా డబ్బు మార్పిడి పద్ధతిని నేరంగా పేర్కొంటూ ఆదివారం ఒక డిగ్రీ చట్టం జారీ చేయబడింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో అధికారికంగా ఆమోదించబడిన ఏవైతే మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు ఉన్నాయో ఆ యొక్క ఎక్స్చేంజ్ కంపెనీల ద్వారానే పంపించండి అన్న. అలాగే ఎవరైతే కువైట్లో లైసెన్స్ లేకుండా డబ్బునైతే బ్లాక్ మార్కెట్ ద్వారా చాలా మంది జనాల దగ్గర నుంచి డబ్బు తీసుకుని పంపిస్తూ ఉన్నారో అటువంటి వారికి జరిమానా మరియు జైలు శిక్ష విధిస్తామని చెప్పేసి కువైట్లో అయితే కొత్త డిగ్రీల చట్టం అయితే రావడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.